Audio Jungle.
Welcome to T J nine news. Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలో కల్తీ కల్లు జనాన్ని కాటేస్తోంది. ఖరీదైన విస్కీ, బ్రాందీలు కొనలేని పేదలను క్రమంగా కృంగదీస్తూ కాటికి పంపుతోంది. తరచూ ఇలాంటి విషాదాలు నిజవల్లిలో వెలుగు చూస్తున్న ప్రభుత్వానికి, ఎక్సైజ్ అధికారులకు చీమ కుట్టినట్టయినా లేదు. పైగా దళిత మహిళల చావులకు కల్తీ కల్లు కారణం కాదంటూ ప్రకటనలు చేస్తున్నారు. కల్తీ కల్లు మాఫియా వెనుక కొందరు చెంచా రాజకీయ నాయకులు ఉన్నందునే ఇలాంటి దారుణాలు వెలుగులోకి రావడం లేదని తెలుస్తోంది. ఈ దందాలో ప్రతి ఏటా లక్షలాది రూపాయలు చేతులు మారుతున్నట్టు బలమైన ఆరోపణలున్నాయి. కళ్యాణదుర్గంలోని పలు గ్రామాల్లో వెలిసిన కల్లు డిపోలతో డిమాండ్ రెండింతలైందని, తాటి చెట్లు, ఈత చెట్లు తక్కువ ఉన్నాయి. కల్లు డిమాండ్ ఎక్కువ, ఉత్పత్తి తక్కువగా ఉండడంతో కల్లు డిపోల నిర్వాహకులు కాసులకు కకృతి పడి కల్తీ కల్లు అమ్మకాన్ని ప్రారంభించారు. వంద లీటర్ల ఒరిజినల్ కల్లులో మెగ్నీషియం, అల్యూమినియం సల్ఫైడ్ వంటి రసాయనాలు కలిపి ఐదు వందల లీటర్ల కల్లుగా మారుస్తున్నారు. మత్తు కోసం క్లోరల్ హైడ్రేట్, ఆల్ఫాజోలెం, డైజోఫామ్ వంటి ప్రమాదకరమైన రసాయనాలు సైతం వాడుతున్నారు. మద్యం సేవించే అలవాటున్న వారు సైతం ఈ రసాయనాలు కలిపిన కల్లు ఒక్క సీసా తాగితే అవుట్ అవడం ఖాయమని హరీష్ తెలిపారు. ఈ కల్తీ కల్లుకు ఒకసారి అలవాటైతే దాన్ని వదిలించుకోవడం కష్టమని నిజవల్లి కాలనీ వాసులు చెబుతున్నారు. కల్తీ కల్లు తాగి నిజవల్లిలో ఇద్దరు దళిత మహిళలు చెరువులో పడి చనిపోయారు. ఇంత జరిగినా సిగ్గుమాలిన దొంగ చెంచా నాయకులు, ఇంత జరిగినా కల్తీ కల్లుకు అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వం కనీస ప్రయత్నం కూడా చేయలేదు. నిజవల్లి చెరువులో పడి ఇద్దరు దళితులు మరణించారు. బాధితుల్లో దళిత నిరుపేదలే ఉన్నారు. ఇంత ఘోరం జరిగినా వారి మరణాలకు కల్తీ కల్లు ఒకటే కారణం కాదని, దీనికి కారణమేంటని అధికారులను అడిగితే కల్లు డిపోల సిండికేట్ చాలా బలమైనదని చెప్పారు. ఈ సిండికేట్ కు రాజకీయ నాయకుల అండదండలున్నాయని, శాంపిళ్లు సేకరించేందుకు వెళ్తే నిమిషాల వ్యవధిలో రాజకీయ పెద్దల నుంచి ఫోన్ కాల్స్ వస్తాయని వాపోయారు. కొందరు నాయకులు, అధికారులు మామూళ్ల మత్తులో జోగుతుండడం కూడా కల్తీ కల్లు దందాకు కారణమన్న విమర్శలున్నాయి. నిరుపేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ కల్తీ కల్లు దందాకు ఎప్పుడు అడ్డుకట్ట పడుతుందో తెలియదు.